హాయ్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు ఈ వీడియోలో మజ్జిగ మిరపకాయలని ఎలా ఊరబెట్టుకోవాలో చూపిస్తానండి. ఒక్కో ప్లేసుల్లో వీటిని ఒక్కోలా పిలుస్తారు. చల్ల మిరపకాయలని, ఊర మిరపకాయలని, మజ్జిగ మిరపకాయలని ఒక్కొక్కరు ఒక్కోలా పిలుస్తారు. అయితే ఈ మిరపకాయల్ని ఇలా దలసరిగా ఉన్న కాయల్ని తీసుకోవాలండి. నేను 1 కేజీ మిరపకాయలని తీసుకున్నాను. ఈ కేజీ మిరపకాయల్ని నీట్గా వాటర్లో వేసుకుని ఒక 2-3 సార్లు కడిగేసుకోవాలండి. నార్మల్గా మనం కర్రీస్లో వేసుకునే మిరపకాయలు వేరు, ఇలా మజ్జిగలో వేసుకునే మిరపకాయలు వేరేగా ఉంటాయండి. ఇవి తొక్క అనేది బాగా దలసరిగా ఉంటుంది. వీటిని కడిగేసుకున్న తర్వాత ఊరబెట్టుకోవడానికి ఒక డబ్బా తీసుకుని, అది ప్లాస్టిక్ డబ్బా తీసుకోవాలండి. ఎందుకంటే మనం మజ్జిగ వేసి చేస్తాం కాబట్టి స్టీల్ డబ్బా అయితే పొక్కుపోతుంది కాబట్టి ఇలా ప్లాస్టిక్ డబ్బా తీసుకుని దీనిలోకి ఈ ఊరమిరపకాయకి చాకుతో ఇలా ఒక నాటు పెడితే సరిపోతుందండి. దీని లోపలికి మజ్జిగ వెళ్ళి ఊరుతుంది. లోపల గింజలు తీయవలసిన పనేమీ లేదు. ఇలా నాటు పెడితే సరిపోతుందండి. ఇలా మొత్తం మిరపకాయలన్నింటినీ ఇలా నాట్లు పెట్టేసుకుని ఇలా ప్లాస్టిక్ డబ్బాల్లోకి వేసేసుకోండి. ప్లాస్టిక్ డబ్బా కానీ ప్లాస్టిక్ బుట్ట కానీ వేసుకుని వీటిని ఊరబెట్టుకోవచ్చండి. అదే స్టీల్ది అయితే పొక్కుపోయి కలర్ మారుతుంది. 1 కేజీ మిరపకాయలకి హాఫ్ లీటర్ చిక్కటి పెరుగును తీసుకుంటే సరిపోతుందండి. పెరుగు అనేది కాస్త పులిసిన పెరుగు అయితేనే ఈ మిరపకాయలు టేస్ట్ బాగుంటాయండి. పెరుగుని ఇలా తోడుపెట్టేసి 1 డే మొత్తం ఇలా బయట ఉంచేసుకుని దీన్ని ఒక గిన్నెలో వేసుకుని ఇలా చిక్కగా చిలుక్కోవాలండి. దీనిలో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని ఇలా పలచగా చేసుకున్న తర్వాత దీనిలోకి ఓ 3 టేబుల్ స్పూన్ ఉప్పుని యాడ్ చేసుకోండి. ఉప్పు కాస్త తక్కువ వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. ఉప్పు బాగా కరిగే వరకు ఇలా కలుపుకోండి. అలాగే దీనిలోకి ఒక నిమ్మకాయని కట్ చేసుకుని నిమ్మరసాన్ని యాడ్ చేసుకోండి. ఇలా నిమ్మరసం యాడ్ చేయడం వల్ల ఈ పచ్చిమిర్చి పుల్ల పుల్లగా కారం కారంగా టేస్ట్ బాగుంటుంది. అదేవిధంగా ఎస్పెషల్లీ నిమ్మరసం యాడ్ చేయడం వల్ల ఊరమిరపకాయలు ఊరబెట్టిన తర్వాత వైట్ కలర్లో ఉంటాయండి. ఉప్పు మొత్తం కరిగే వరకు బాగా కలుపుకోండి. ఇప్పుడు టేస్ట్ చేసి కొద్దిగా ఉప్పు పడుతుంది అనుకుంటే కొద్దిగా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మజ్జిగ మొత్తం మనం కట్ చేసి ఉంచుకున్నాం కదా, ఈ మిరపకాయలోకి యాడ్ చేసుకోండి. డబ్బా నిండుగా మజ్జిగ రాకపోయినా ఇలా మిరపకాయల్ని ఇలా కలుపుకుంటూ ఉండడం వల్ల మజ్జిగ మొత్తం అన్ని మిరపకాయలకి పడుతుందండి. ఇలా డే బై డే మీరు ఇలా ఒకసారి టర్న్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత క్లోజ్ చేసేసుకుని 1 డే అలా ఉంచేసుకోండి. ఆ నెక్స్ట్ డే చూడండి, మిరపకాయలు కలర్ మారి కాస్త చేంజ్ అయినాయి కదా. ఇప్పుడు వీటిని తీసుకెళ్ళి ఎండలో వేసుకోవాలి. చాలామంది 2 రోజులు అలా ఉంచేసిన తర్వాత కూడా మిరపకాయలని ఎండలో వేసుకుంటారు. బట్ 1 డే ఉంచిన తర్వాత ఎండలో వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఒక క్లాత్ కానీ కవర్ కానీ ఏదో ఒకటి వేసుకుని ఈ మిరపకాయలన్నింటినీ విడివిడిగా ఇలా ఒక్కొక్కటి ఎండలో ఆరబెట్టుకోవాలండి.
మజ్జిగని ఎండలో పెట్టే పనేముండదు. మొత్తం మనం ఊరబెట్టుకున్న మిరపకాయలన్నీ ఇలా ఒక్కొక్కటి ఎండలో వేసేసుకోండి, సరిపోతుంది. ఇలా ఎండలో వేసుకున్న తర్వాత మనకి మజ్జిగ ఉంటుంది కదా, దీన్ని మూత పెట్టేసుకుని లోపల పెట్టేసుకోండి. మళ్ళీ ఈవినింగ్ ఈ మిరపకాయల్ని ఎండలోంచి తీసేసిన తర్వాత ఈ మజ్జిగలో వేసుకుని ఊరబెట్టేసుకోవచ్చండి. ఈవినింగ్ కల్లా నా మిరపకాయలు ఇలా కలర్ చేంజ్ అయినాయండి. మనకి ఉన్న ఎండను బట్టి కాస్త ఎక్కువ రోజులు ఎండబెట్టవలసిన పని ఉంటుంది ఒక్కొక్కసారి. లేదు అంటే ఇప్పుడు వచ్చే ఎండలకి వెంటనే ఎండిపోతాయండి. ఇప్పుడు మళ్ళీ మజ్జిగలో వేసేసుకుని వీటిని ఒకసారి ఇలా మజ్జిగంతా పట్టే వరకు కలిపేసుకుని మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ డే కూడా ఇలా మజ్జిగలో తీసుకుని ఇలా మిరపకాయలన్నింటినీ ఎండలో వేసుకుని మళ్ళీ ఈవినింగ్ మజ్జిగలో వేసేసుకోండి. ఇలా 3 డేస్ మజ్జిగలో వేసుకుని ఎండలో వేసుకుంటే సరిపోతుందండి, ఇంకా వేసుకోని అవసరం లేదు. మిరపకాయలు మొత్తం ఇలా ఎండలో ఇలా వైట్గా క్రిస్పీగా అయ్యే వరకు ఎండబెట్టుకుంటే సరిపోతుందండి. డే బై డే అలా మీకు ఎండే వరకు ఇలా ఎండలో పెట్టుకుని ఈవినింగ్ తీసేసుకోండి. మిరపకాయలు సరిగ్గా ఎండకపోతే పురుగులు వస్తాయండి. కాస్త క్రిస్పీగా అయ్యే వరకు ఎండబెట్టుకోండి. వీటిని ఒక ఎయిర్ టైట్ కంటెంట్ డబ్బాల్లో వేసేసుకుని స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ పాటు నిల్వ ఉంటాయండి. కానీ మిరపకాయలు ఎండబెట్టుకున్నప్పుడు బాగా ఎండాలి, ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కళాయిలో కొద్దిగా ఆయిల్ తీసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం మిరపకాయలని ఈ ఆయిల్లో యాడ్ చేసేసుకుని ఫ్రై చేసేసుకోవాలండి. ఈ మిరపకాయలు త్వరగానే ఫ్రై అయిపోతాయి, త్వరగా మాడిపోతాయి కాబట్టి అటు ఇటు టర్న్ చేసుకుని ఇలా వేగిన వెంటనే తీసేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన మిరపకాయల్ని ప్రిపేర్ చేసేసాం కదా. నా వీడియోకి చిన్న లైక్ చేయండి. Thank you so much for watching.